ఉమ్,
ఈరోజు congress ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా తయారైంది అని అంటే విద్యార్థుల పట్ల, నిరుపేద విద్యార్థుల పట్ల సవతి తల్లి ప్రేమను చూపెడుతూ చాలా నిరంకుశమైనటువంటి పాలనను కొనసాగిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇకనైనా ఇప్పటి ఇప్పుడు congress ప్రభుత్వము ఒకవేళ కనుక ఈ వక్రబుద్ధి మాలన చూపెడుతుంది అని అంటే సంవత్సర కాలం పూర్తయినా కూడా అసెంబ్లీ సెషన్లో ఒక్క రూపాయి బిల్లు కూడా ఈ విద్యార్థుల పట్ల రియంబర్స్మెంట్ గురించి ప్రవేశపెట్టనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ congress ప్రభుత్వం ఉంది.
మానుకొని
ఇది ప్రభుత్వం సంవత్సర పాలన అయిపోయినా కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, ఒక్క రూపాయి కూడా విడుదల చేసిన దాఖలా లేదు.
congress సిగ్గుచేటుగా. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇకనైనా మేము అనేది అదే, మేము ప్రతిరోజు కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, సూచిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
నమస్తే వెంకటేష్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్ర విద్యార్థి నాయకులుగా ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు విద్యార్థులకు ఇప్పుడు అంతకుముందు kcr ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్న ప్రస్తుత congress ప్రభుత్వంలో కానీ ఏమైనా విద్యార్థులకు ఏమైనా న్యాయం జరిగిందా?
ఈ congress ప్రభుత్వం అధికారం వచ్చిన కంచెల్లి డప్పు కొట్టుకు చెప్పుకునే ముచ్చట్లు ఎక్కువైతున్నాయి తప్ప రెండు రెండు పార్టీలు దొంగ పార్టీలే.
ఉమ్, ఆ, ఆ. ఉమ్,
ఈ రెండు పార్టీలలో విద్యార్థులకు జరిగిన మేలు ఏమైనా ఉన్నదా అని అంటే శూన్యమే.
ఉమ్,
గత ప్రభుత్వం విద్యార్థులకు రియంబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్లు కానీ, బాస్ సిస్టంలో ఉన్నటువంటి ఫీజుల గురించి కానీ నిధులు విడుదల చేయడంలో విఫలమయ్యింది.
ఉమ్, ఉమ్,
ఈరోజు congress ప్రభుత్వం కూడా అధికారం వచ్చిన తర్వాత సంవత్సర పాలన గడిచినా కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు congress ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా తయారైంది అని అంటే విద్యార్థుల పట్ల, నిరుపేద విద్యార్థుల పట్ల సవతి తల్లి ప్రేమను చూపెడుతూ చాలా నిరంకుశమైనటువంటి పాలనను కొనసాగిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇకనైనా ఇప్పటి ఇప్పుడు congress ప్రభుత్వము ఒకవేళ కనుక ఈ వక్రబుద్ధి మానుకొని విద్యార్థులకు, విద్యార్థుల మేలు కోసము ఈ రియంబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్లు కానీ, బాస్ సిస్టమ్ ఫీజు పెండింగ్లో ఉన్నటువంటి ఈ నిధులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని విడుదల చేయకపోతే congress పార్టీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఒక మాట చెప్తా ఉన్నా, గతంలో నిరుపేద కుటుంబానికి చెందిన ప్రతి విద్యార్థి రేపటి తరంలో మంచిగా గొప్పగా బతకాలి అని అంటే ఈరోజు వాళ్ళకి విద్య ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొప్ప సంకల్పంతో ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ అనే ఒక గొప్ప స్కీమును తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైనటువంటి వ్యక్తి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఉమ్. అవును, అవును.
congress ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్కీమ్ను అమలు అమలు చేసిండు. అలాంటి congress పార్టీ ఈరోజు విద్యార్థుల పట్ల ఎంత నిరంకుశమైన పాలన చూపెడుతుంది అని అంటే సంవత్సర కాలం పూర్తయినా కూడా అసెంబ్లీ సెషన్లో ఒక్క రూపాయి బిల్లు కూడా ఈ విద్యార్థుల పట్ల రియంబర్స్మెంట్ గురించి ప్రవేశపెట్టనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ congress ప్రభుత్వం ఉంది. ఇది సిగ్గుచేటుగా భావించి congress పార్టీ ఇకనైనా ఈ వక్రబుద్ధిని మానుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
సరే, మీరు వి- విద్యార్థుల పక్షాన ప్రభుత్వానికి ఏం సూచన చేయదలుచుకున్నారు?
రేపటి భవిష్యత్తు తరాలలో ప్రతి కుటుంబం నుండి
ఉమ్, ఉమ్,
కష్టం అనేటువంటి విషయం కాకుండా ప్రతి కుటుంబం కూడా మెరుగైనటువంటి వ్యవస్థలో మంచిగా బతకాలి అని అంటే ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థి ఖచ్చితంగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది.
ఉమ్.
రేపటి తరానికి ఈ విద్యార్థులే మార్గదర్శకాలుగా అయ్యే సూచన ఏంది అని అంటే విద్య ఉంటేనే మార్గదర్శకంగా మారుతారు. కాబట్టి congress ప్రభుత్వము ఈ విద్యార్థుల పట్ల మంచి ఆలోచన, గొప్ప ఆలోచన చేసి ఖచ్చితమైనటువంటి విద్యను కేజీ టు పీజీ ఉచిత విద్య అనేది వసతి గృహాలలో కూడా ఇబ్బందులు ఉన్నాయి.
అవును. ఉమ్.
అట్నే ఈ మన గురుకులాలలో ఏదైతే ఉన్నదో గురుకులాలలో వంట భోజనాలు కావచ్చు, లేకపోతే విద్యార్థులకు ఇచ్చేటువంటి ఎడ్యుకేషన్ సంబంధించి అందులో కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
అవును. ఉమ్.
ఈ ఈ వీటన్నిటినీ congress ప్రభుత్వము గొప్పగా తీర్చిదిద్ది విద్యార్థులకు మంచి మేలు చేయాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళకు మంచి విద్య అందించాలి, మంచి భోజనాలు సదుపాయాలు అందించాలి, వసతి గృహాలను ప్రభుత్వమే కేటాయించి ఇండ్లు పక్కా ఇల్లు కట్టించాలి, అంటే పక్కా హాస్టల్ భవనాలు కట్టించాలి.
ఉమ్. ఉమ్. అవును.
ఇవన్నీ చేస్తేనే congress ప్రభుత్వం విద్యార్థులపైన మంచి ఫ్యూచర్ రాబోయే రోజులకు, రాబోయే తరానికి ఒక మార్గదర్శకంగా మారుతుంది congress పార్టీ.
ఓకే. ఇప్పుడు అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద విద్యార్థులకు ఎలాంటి స్కాలర్షిప్లు కానీ ఏం పడలేదు. ఇప్పుడు ఏమన్నా పడుతున్నాయా? అవి ఏమన్నా మొదలు పెట్టిర్రా ఇప్పుడున్న ప్రభుత్వం, congress ప్రభుత్వం?
ఈ congress ప్రభుత్వం సంవత్సర పాలన అయిపోయినా కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, ఒక్క రూపాయి కూడా విడుదల చేసిన దాఖలా లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇకనైనా మేము అనేది అదే, మేము ప్రతిరోజు కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, సూచిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్.
పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ని వెంటనే విడుదల చేసి విద్యార్థులకు మేలు చేయండి, విద్యార్థి భవిష్యత్తుకు మీరు మేలు చేయండి ఈ ప్రభుత్వం ద్వారా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ప్రభుత్వాన్ని మేము సూటిగా సూచించి డిమాండ్ చేసేది ఒకటే, సంవత్సర కాలంలో మీరు ఒక్క రూపాయి కూడా పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ని విడుదల చేయలేని దద్దమ్మ congress ప్రభుత్వం ఈరోజు.
ఆ. ఉమ్.
ఈ దద్దమ్మ ప్రభుత్వాన్ని ఇకనైనా మానుకొని ఈ వన్ ఇయర్లో, ఈ సంవత్సర కాలంలో మీరు అసెంబ్లీ సెషన్ ఎన్నిసార్లు పెట్టారు, ఎంత బడ్జెట్ కేటాయించారు, గతంలో ప్రభుత్వం ఈ బడ్జెట్ విద్యాశాఖకి ఎంత కేటాయించేది, ఈ రోజు ఎందుకు కేటాయించలేకపోతుంది అనే దాని మీద ఆలోచన చేయాల్సినటువంటి అవసరము ఈ congress ప్రభుత్వానికి ఉన్నది.
ఉమ్. అవును. అవును.
చిత్తశుద్ధి ఏమైనా ఉంటే, విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ పార్టీ తప్పకుండా ఇకనైనా మారి విద్యార్థులకు మేలు కోరుకొని, విద్యార్థుల భవిష్యత్తు మేలు కోరి వాళ్ళకు వెంటనే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలి.
Okay, thank you.
Okay అండి.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNews.